సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నమస్కారం అండి నమస్తే శుభు శుభమా అని పెళ్లి జరుగుతుంటే నీరసంగా ఉన్నావుంట్రా ఎందుకు అనయ్య నాకు ఇంకా భయంగా ఉంది భయం ఎందుకు హ్యాపీగా మ్యారేజ్ జరుగుతుంటే అది కాదనయ్యా ఆ రోజు బెస్ట్ కపుల్ పార్టీకి వచ్చిన వాళ్ళు ఇక్కడికి వస్తే వస్తే నన్ను చూస్తే ఏ ఆపుతావా నోరు తెరిస్తే చాలు అప్సెక్ మాటలో నువ్వు టెన్షన్ పడిపోయి నన్ను కూడా టెన్షన్ పెట్టేస్తున్నావు అవునానే వదిన ఏం చెప్పచ్చు వదినిక వదిన అకౌంట్ లో మనం హైదరాబాద్ లో లేవు విజయవాడ లో ఉన్నాం మా ఫ్రెండ్ సిస్టర్ ఎంగేజ్మెంట్ అని చెప్పు వచ్చేసాను నమ్మేసింది అనే ఈ మధ్యన అబద్ధం చెప్పి చెప్పి అసలు పూర్తిగా నిజం చెప్పడం మనిషిగా నువ్వు ఇలాగే నవ్వుతా ఉండు నేను అలాగే మ్యారేజ్ పూర్తి చేస్తాను అడ్వాన్స్ హ్యాపీ మ్యారేజ్ లైఫ్ ఆ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ ఆ అనే ఒకసారి చూడు వచ్చే ఆవిడ వదిలిలా ఉందే వదిలి లాగా ఏంటి వదినే ఇది ఇక్కడికి వచ్చేసినవి అయ్యో అయ్యే అంత అభిమానం పిల్లలపై పెళ్ళికి వచ్చింది వదినట్టే కంపల్ అంటూ పోతాయి అవును కదా మరి ఇప్పుడు ఏం చేద్దాం తెలియకుండా మేనేజ్ చేద్దాం నువ్వు అటే నేట

దించవే తప్పదా తప్పదు సరే ఇంటి కొవతినా వాట్ ఏ ప్లెజెంట్ సర్ప్రైజ్. చేస్తున్నావు ఇక్కడ. కూల్ డ్రింక్స్ తీసుకుందునా? అది సరే. ఈ పెళ్ళికొడుకు కేటపింటి. ఓహో ఇది. పెళ్ళికొడుకు నేను చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్. వాడు ఏం చేస్తే నేను అదే చేస్తాను. నేను వేసుకున్నాను. మాత్రం కట్టండి. లేకపోతే ఇక్కడ. మీ కావాలండి. నమస్కారం మా కోరికొచ్చేందుకు చాలా ఆనందంగా ఉంది ఇందులో నాదే ఉందండి పది మంది అక్కడ అక్కడికి వెళ్తాను పబ్లిసిటీ కదా గారు రండి మీరు ఏంటి మీకు ముందే తెలుసా తెలుసు అయితే మాట్లాడుతూ ఉండండి అడుగు తీసుకెళ్ళి కూర్చోబెట్టండి అలాగే రండి కూర్చోండి నమస్కారం కూతురు కదా అల్లుడు అని కేకేస్తాడేంటి నిన్ను ఏంటి అందరికి అందైనా చంద్రబాబు నాయుడికి ఏమవుతాడు మామ కదా మరి మామ అల్లుడి అల్లుడు అని కూడా తమ్ముడు అని పిలుస్తాడా అల్లుడు అల్లుడని పిలుస్తాడా నిన్న అల్లుడని అలాగని ఆ బుగ్గం ఏంటి బ్యూటీ స్పాట్ నుదుటి మీద బొట్టు మోడర్న్ స్టైల్ ఏం అర్థం కాలేదు సరే అని చిన్న ఇప్పుడు వచ్చేస్తాను అసలు సమస్య చెప్పనే

దాండాబో బాబో గొప్ప సీక్రెట్ చెప్పారా నీకు దానరా బాబోయ్ జనాభా ఎక్కడ ఇంటికి వచ్చింది అయిపోయి ఇది లేడీస్ బాత్రూమా మాకు చూస్తుంటే పెద్ద ఏంటి పని అబ్బాయి చూడదండి ఏదో అడుగు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా చూస్తుంటే చదువుకునే వాళ్ళు అవునా కనిపించట్లే లేడీస్ బాత్రూమ్ లో దూరచా ఆగండి ఏంటి అందరు కలిసి ఆయన తిడుతున్నారు ముందు అక్కడ ఏం రాసిందో చూడండి టాయిలెట్ ఆ టాయిలెట్ అని మాత్రమే రాసింది కదా లేడీస్ అన్న జెంట్స్ అన్న ప్రత్యేకంగా రాసలేదు కదా అందుకే కామన్ గా వెళ్ళిపోయారు అంతే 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 ఎవరి బుద్ధుందా టాయిలెట్ అంటే ఎవరికి తెలుస్తుందా ఇక్కడ లేడీస్ టాయిలెట్ అని రాయాలి ఇక్కడ జెంట్స్ టాయిలెట్ అని రాయాలి కానీ ముందు ఆ పనిచూడలేదు సారీ అండి సార్ నీ బోర్డు సార్ ఎవరైనా తెలవ్యా ఈ అవమానం అనే పనిచేలోనే ఈ పెళ్లి వద్దు ఎవ్వద్దు మరి ఇంటికి వెళ్ళి పోదు అవును నీ ఫ్రెండ్ చెల్లెలు నిశ్చితార్థానికి విజయవాడ వెళ్తున్నానని చెప్పారు కదా ఆ పెళ్లి సడన్ గా హైదరాబాద్ వచ్చారు మీరు చెప్పింది నిశ్చితార్థం కానీ ఇక్కడ జరుగుతున్న లేదు పెళ్లి నిశ్చితార్థం నిశ్చితార్థం ఎప్పుడు అయిపోయిందట ఆ ఫోన్ లో సరిగా వినపడలేదు అవును ఈ పెళ్లికి నిన్నే పిలిచారు పెళ్లి కూతురు పెళ్లి కూతురు నీకెలా తెలుసు ఈ మధ్యనే ఫ్రెండ్ అయింది మా కర్మగారు ఇది ఆహా అదే నాకు ఇక్కడ అవమాన జరిగింది మన ఇంటికి వెళ్ళి పోదా అక్షర లేకుండా వెళ్తే ఏం బాగుంటుంది అవమానం అంటే అక్షరం లేకుండా నీకు అయ్యో అవమానం గారే నాకు పెళ్లి అయిపోయింది ఏంటండి కాదు కాదు గా ఉంది ఇక్కడ నుంచి చూసేద్దాం అంటున్నాం దగ్గర ఇక్కడ చూద్దాం నేనే నాకు భయంకర న్యూస్ తెలిసిందే ఏంటి దగ్గరగా ఉండి చూస్తే ఏది కనిపిస్తుంటా షార్ట్ సైట్ ఇక్కడ నుంచి చూసేదాం సరే మీరు ఇక్కడే ఉండి చూడండి నేను చెప్పేది అబ్బా ఏయ్ ఏండి గుగులగతి హాటల కనేశు అక్షంతలస్ వచ్చేస్తాండి మొగుడి ఉంటే అక్షంతల అంటే మొగుడి కంటే అక్షంతల ఎక్కువ మీకు సరే నేను హాస్పిటల్ తీసుకెళ్తాను నాకు తాహత ప్రాబ్లం కళ్ళు గిరగిరా తిరుగుతున్నాయండి అడ్డంగానా నిలువుగానా అరే గానే ఉన్నాయిగా భూమి గుండ్రంగా తిరుగుతుంది కదా సార్ భూమి గుండ్రంగా తిరుగుతుందని తెలియకుండా ఎంబీబీఎస్ చదివానంటావా అయినా ఈ రిపోర్ట్ లో ఏం లేదయ్యా మరి డబ్బులు ఎందుకు తీసుకున్నారు ఏం లేవని చెప్పడానికి ఆయన నీకు బీపీ టెన్షన్ షుగర్ బెల్లం మిరపకాయలు చెంతపండి ఏం లేవయ్యా అంత ముందు కిరాణా కొట్ల పనిచేశారండి మీరు ఈ తిరుగు టెన్షన్ పోవాలంటే వారం రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అనుకుంటా అది రెస్ట్ కంటే ముఖ్యం చేంజ్ ఆఫ్ అట్మాస్ఫియర్ ప్లేస్ మారుస్తే బాగుంటుంది అనుకుంటా ఏమంటారు నేను అనడానికి ఏముంది మిగతా ట్రీట్మెంట్ కూడా మీరే చెప్పేయండి హా ఇప్పుడు కొడైకెనాల్ సిమలా డార్జిలింగ్ కాశ్మీర్ కులు ఈ ఐదేళ్లలో పట్టుకోండి ఈ మాత్రం దానికి నా దగ్గరికి ఎందుకు రావడం ఏ ట్రావెల్ ఏజెన్సీ దగ్గరికి పోతే సరిపోయిందిగా ఆయన వల్ల కదా నువ్వు పట్టుకోవే కొడాయి కెనాల్ రూమ్ నంబర్ వన్ జీరో టూ సార్ ఓకే థ్యాంక్ యూ వెరీ మచ్ వెల్కమ్ సార్ సంధ్య నువ్వు రూమ్ కేళ్ళు మరి మీరు నేను ఫోన్ చేసి వస్తాను త్వరగా వచ్చేయండి ఎక్స్క్యూజ్ మీ టేక్ మై వైఫ్ నేను తెలుగుండే సార్ నా భార్యను రూమ్ తీసుకెళ్ళు చాలా బాగున్నారు వాట్ వాట్ అబ్బే ఐ మీన్ పెయిర్ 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 చాలా బాగున్నారు అన్నారు తీసుకెళ్ళు హలో సుబ్బుయేనా అవునా నియా నేనే మొత్తానికి మసిపూసి మారేడుకాయ చేసి నీ పెళ్లి జరిపించేశావు థ్యాంక్స్ అనియా నీకే ప్రాబ్లం రాకూడదనే నేను సంజయ్ తీసుకుని కొడైకెనాల్ వచ్చాను ఏ ఊరు కొడైకెనాల్ అయితే మీరు వెళ్ళదు వచ్చారు నేను కొడైకెనాల్ లోనే ఉన్నాను ఏ హోటల్ ఉన్నావు హోటల్ షెర్టాన్ షెర్టాన్ లోనా నేను అక్కడే ఉన్నానే రూమ్ నెంబర్ ఫోన్ కట్టేసి పక్కకు చూడు పోనీ వచ్చా ఈ హోటల్లో ఇక్కడ రూమ్ దగ్గర మాట్లాడుకుందామరా మీ రూమ్ ఇదేనా కాదయా ఇద శ ఇదేనా మీరు కాదు ఇద చెప్తాను కదా ఎందుకు కంగారు పడతావు ఇది నా రూమ్ నా రూమ్ ఇది అవునా ఏదో నాలుగు రోజులు జాలీగా కొడైనల్ కడుతున్నాను వస్తే మీరు ఇదే ఊరు రావాలా వేరే ఊరే దొరకలేరా నువ్వే వరి అవుకో గా హోటల్ రూమ్ మార్చేదాం నీ భార్యతో ఈ హోటల్ వాస్తు బాగోలేదని చెప్పి వేరే హోటల్ మార్చేసేయ్ ఈ మీ సరే మీరు వచ్చారా నేను వచ్చేరా మిమ్మల్నే మీ మీ భార్యతో వచ్చారా అని అడుగుతున్నారు లేదండి నేను ఒక్కడే వచ్చాను భార్య రాలా సర్ ఆ మీ భార్య లోపల దగ్గర తీడాడు ఏంటి భార్య అంటున్నాడు విడు పెద్ద జోకర్ అండి ఇందాక బ్రీఫ్ కేసు ఇచ్చి అందులో ఫైల్స్ నా పెళ్ళాంతో సమానం అని చెప్పాను జోకర్ కదా కౌంటర్ 했다 అండి జోకర్ కేకలు అంటారండి అండి సార్ అండి యు రిస్పెక్టెడ్ డాక్టర్ ఆ అదండి అప్పటి నుంచి ఈ ఆఫీస్ ఫైల్స్ నే నా పెళ్ళాంగా చూసుకుంటున్నాను ఇదివరకు చెప్పాను కదండి తన కొంచెం లూజ్ అని అందుకే తీసుకురాలేదు ఏంటో అందరిలా భార్యతో సరదాగా ఎంజాయ్ చేసే అదృష్టం ఆ భగవంతుడు నాకు ఇవ్వలేదు

హాయ్ మీరు కూడా ఇక్కడికి వచ్చారా వచ్చి చచ్చా ఎవడా కొట్టంగడు మా అన్నయ్య నీకు ఎంత మంది అన్నీ ఆ సరే గాని ఇప్పుడు మీ ఇద్దరులో ఎవరు భార్య నేను మరి నేను చెప్పానుగా భర్తవని ఇప్పుడు మరి ఆడు ఇప్పుడు లేదా లేదు అలాగే సిస్నే అదిగా సార్ హస్బెండ్ వెళ్ళవయ్యా

అని హ్మ్ వదినా ఆ లైక్ ఒకేసారి દરబారుకి తో చూసినట్లె గుండు కొడ చచ్చలే కీ చెల్పా నీ మంచ్ కా చెప్పొందా వేళ పాడలేదు రాజురాజీ ప్లీజ్ ఒక్క సివే ఆ దేవున బిరువల నెక్లెస్ ఆ మూడ్ లేదు బ్యాడ్ లేదు కొత్తగా పెళ్లి టైమింగ్ చూసుకుంటారంటే అరే తిలోత్తమా నువ్వెప్పుడు వచ్చా ఇక్కడికి ఇప్పుడే నువ్వు ప్రెగ్నెంట్ అని పుట్టింటి పంపానని సుబ్బు చెప్పాడే ఏమండి ఫోన్ చేయడానికి ఎంతసేపా లైన్ లు క్లియర్ గా లేవే చూసారా తిలోత్తమండి అరే అరే మీరెప్పుడు వచ్చారు ఇదే మా సంతూరు ఈవిడెవరు నా భార్య మరి తిలోత్తమా శుభ భార్య మరి నేనెవరిని ఆవిడికి భర్త కరెక్టే కరెక్టే కంగారు లో కన్ఫ్యూజ్ అయిపోయా మీరు వచ్చారని తెలిసి పలకరించి వెళ్దామని వచ్చాను బైది బయనా మా అన్నయ్య మీ అన్నయ్య పిల్ల సరదాగా మాట్లాడుతున్నారు మళ్ళీ అమ్మాయి అంటారేంటి మీ చెల్లెలు ఏమవుతారా అమ్మయ్య మరి ఏ ఉంటారా నేను ఏమండి ఇప్పుడు నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా సుబ్బు కూడా ఇక్కడ ఉంటే ఎంత బాగుంటుంది కదా చాలా చండాలంగా ఉంటుంది చాలా నా మాట వినవే అందుకే సుబ్బు నాకు ఏమండి అవును ఇక్కడీ సడన్ గా జరిగిపోతున్నాయి అదే అర్థం కావట్లేదు నువ్వెప్పుడు వచ్చాయి ఇక్కడికి నేను ఏంటి అనిస్తావు పర్మిషన్ లేకుండా ఆఫీస్ దగ్గరికి అరే వచ్చే ముందు ఒక ఫోన్ కాల్ చేయొచ్చు కదా నేను అక్కడ ఉండవాడు ఇక్కడికి వచ్చేవాడు మీరు ఊరుకోండి కొత్తగా పెళ్ళైనాడు కదా భార్య చూడాలనిపించుంది సార్ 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 నాతో చిన్న డౌట్ ఇప్పుడు ఊపుకుంటూ వెళ్ళి రిసెప్షన్ దగ్గర నుంచి వెరీ చూస్తున్నాడు కదా వాడు మొదటి నుంచి ఫాలో అవుతాడు వెళ్ళి అన్న అడుగు డీటెయిల్ గా ఇదిగో బాబు నేను ఎవరికి భర్తని ఎవరికి అన్నని ఎవరు ఎవరు సుబ్బు వైఫ్ సుబ్బు సుబ్బు వైఫ్ కాల్ ఎక్కడ వైఫ్ అక్కడ వైఫ్ ఉంది ఇక్కడ వైఫ్ ఉంది అక్కడ హస్బెండ్ ఉన్నాడు ఇక్కడ హస్బెండ్ ఉన్నాడు ఆ వైఫ్ కుక్కలా ఈ వైఫ్ కుక్కలా ఎవరి వైఫ్ కుక్కలా చెప్పంరా అయ్యో సూపర్ వైఫ్ సూపర్ వైఫ్ అక్కడికంటే అనిపిస్తుంది ఇక్కడంటే వీడి కొడతాడే మన భయ్యో వదిన చెప్పింది కబట్టి బతిపోయో నీ పెళ్ళని తీసుకో లోపలికి వెళ్ళు ఎల్రా ఆ ఆ అమ్మా తిలోతమా వదిన కాలం మీద పడి నమస్కరించుమా ఆశ్రయందించాక

హలో ఓడి సడెన్ సెట్రాన్నారా బాగుండాలని కోరుకోవడానికి టెంపుల్ కు వచ్చాను మీ కొత్త కాపురం ఎలా ఉంది కొత్తగా ఉంది అవును ఆ రోజు పెళ్ళికొచ్చి మధ్యలోనే వెళ్ళిపోయారేంటి ఏర్పాట్లలో మీకేమైనా ప్రాబ్లమ్ పెద్ద కదా అబే అదేం లేదండి మావారి సైడ్ నుంచి ప్రాబ్లం అది సరే మీరు హనుమూన్ ఎక్కడికి వెళ్తున్నారు ఆల్రెడీ వెళ్ళేసి వచ్చాం ఎక్కడికి కొడైకెనాల్ కొడైకెనాల్ మేము అక్కడికి వచ్చావే నిజమా మేము ఒక వారం అక్కడే ఉన్నాం కానీ ఒకళ్ళొకళ్ళు కలుసుకోలేకపోయాం చూడండి మన హస్బెండ్ ఇద్దరు ఒకే ఆఫీస్ లో వర్క్ చేస్తుంటే ఎంత చక్క ముందే మాట్లాడుకుని ఒకేసారి అందరం కలిసి వెళ్ళేవాళ్ళం కదా అవును మీ హస్బెండ్ ఎక్కడ జాబ్ చేస్తున్నారు సిరియాడ్ ఏజెన్సీ సిరియాడ్ ఏజెన్సీ పేరు మీరు ఈ ఫోటో లోకే చేస్తే నేను ప్రొసీడ్ అవుతాను ఈవినింగ్ కల్లా ఓకే చేస్తా సరే ఏంటి ఇలా వచ్చావు ఎంట్రన్స్ ఉంది కాబట్టి ఇలా వచ్చాను కరెక్టే అది సరే ముందు చెప్పండి ఈ ఆఫీస్ లో సుబ్బు ఇతనేనా ఇంకెవరైనా ఉన్నారా ఎందుకలా అలా అడుగుతున్నావు ఆ రోజు మ్యారేజ్ కెళ్ళి సగలు తిరిగి వచ్చేసామే ఆ పెళ్లి కొడుకు పేరు కూడా సబ్బున్నాయండి అట అతను పనిచేసేది కూడా ఇక్కడేనట ఎవరు చెప్పారు రా ఆ అమ్మయ్య చెప్పింది ఉన్నాడా ఉన్నాడేమో అంటే లేడన్నమాట ఎందుకు టెన్షన్ పడదవుతున్నా పోనీ గుర్తులు ఏమైనా చెప్పిందా గుర్తులు అవసరమే ఉంది పెళ్ళికొడుకు నీకు క్లోజ్ కదా క్లోజ్ అయిపోయాన

అది కాదురా వీడి పేరు సుబ్రహ్మణ్యం కదా షార్ట్ కట్ లో ఏమని పిలుస్తాం సుబ్బు అవును కరెక్టే అలాగే సుబ్బారావు అనేవాడిని షార్ట్ కట్ లో ఏమని పిలుస్తాం ఇదంతా ఎందుకు చెప్తున్నారు అది కాదురా మన ఆఫీస్ లో సుబ్బు అని సుబ్బారావు ఉన్నాడు కదా సుబ్బారావు అతని పేరే సుబ్బు ఈ మధ్య మ్యారేజ్ అయింది కదా ఏడతను అతడే సుబ్బు సుబ్బు అయిపోయాడు

పులిగోడు సుబ్బలో అందరు లో సుబ్బు అని పిలుస్తారు స్టైల్ కి ఏం తక్కువ లేదు చిలకల అంటే ఆ పెళ్ళకి కోతలంటే నీతో పెళ్ళా ఏంటి అద్జెల కింద కోత కోతైనా కొంచెం బెటర్ రా హు ఆరో నెలలు పుట్టిన అరబ్బీ గాడిదలా ఉన్నావు వడగలి తగిలి గుడ్ల గోపులా ఉన్నావు ఏముండే మీరు కొంచెం వుడత మూతవాడా నీక్క కూడా మర్యాద కావాలా పెళ్ళికి వచ్చినప్పుడు నిన్ను చూస్తుంటే అసలు తాళి కట్టనిచ్చేదాన్ని కాదు ఎవడే నాలాంటి మంచి వాడిని తిడితే మీకు అబ్బా అంత మంచి ఏంట్రా అవునండి ఫస్ట్ మీకే చెప్తాను ఎవరు చెప్పండి ఇప్పటికి నా భార్య ఫైవ్ టైమ్స్ ఎవరితో లేచిపోయింది నేను ఒకసారి కూడా లేచిపోలేదండి పిలిచారండి ఆ పిల్లని అలాంటి మాటలంటే చంపేస్తాను నా వైఫ్ అంటే అంత రెస్పెక్ట్ అండి మీకు ఉంది కనుక చెప్తున్నాను తావుడు అలవాటు ఉందా ఓన్లీ సండేస్ ఇక్కడ నుంచైనా అలాంటి అలవాట్లన్నీ మానుకో అయింది ఏదో అయిపోయింది ఇదంతా అమ్మాయి కర్మ మీ పెళ్లికి ఏమైనా ఇద్దాం అనుకున్నాను కుదరలేదు ఇదిగోలు ఆ అమ్మాయిని పువ్వుల్లో పెట్టి చూసుకో పువ్వులకి పదివేల పీకిందానికి ఏమి తొక్క హలో హిలో తమనా నేనే మాట్లాడుతున్నాను నేను పులిగోడ సుబ్బారావు ఆ నెలకితో నీ ఇంటి తలుపులు తట్టి వెయ్యి ఉన్నాయంటే ఐదు వేలకి ఐదు పైసలు తగ్గినా చీప్ అమ్మన్నావు ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి ఖాళీ లేదు పదివేలున్నాయి రేపు ఓకే నేను ఓకే నీతో నడుస్తుంటే నాకు ఈ లోకం అందంగా ఉంది నీకెలా ఉంది ఆయాసంగా ఉంది పొద్దున్న నుంచి ఎండలో ఇలా తిప్పుతూనే ఉన్నాం హోటల్లో రూమ్ తీసుకునే ఐడియా ఉందా లేదా నీకు నీతో సరదా గడపాలని ఎన్నో కదలు కదా నీకు ఏమన్నా ఏంటి నేను నిన్ను పెళ్లి అనుకుంటున్నాను ప్రతి వధవా చెప్పే మాట్లేదు వద్దు సినిమా చూసి ఆ తర్వాత హోటల్కి వెళ్ళి కప్పలు ఇంక ఇదేం సినిమా అండి అయ్య బాబాయ్ దీని గురించి నీకు తెలియదా స్పైడర్ మ్యాన్ సాహసమే అతను ఆయుధం తెలుగు డబ్బింగ్ సాలి పురుగు చేసే ట్విస్ట్లే ట్విస్ట్లు పదండి అతను మన ఆఫీస్ లో పనిచేసే సుబ్బారావు కదండి కొంచెం మన సుబ్బు పెళ్ళం కదండి మన సుబ్బు తీసుకొచ్చాడు పెళ్ళ ఎన్నాడో కాలేదు అది కడుపుతూ ఉండగా వేరే వాడుతో తిరుగుతుంది చిచి ఏంటండి అన్యాయం మనకెందుకు నీ విషయం సుబ్బతో చెప్పాలి మీరు రండి రమ్మంటుంటే మ్యాన్ సాలు పురుగు మనిషి దడబ్బింగ్ అది కాదండి సుబ్బు పెళ్ళని వాడు తీసుకొచ్చాడు వాడి పెళ్ళని సుబ్బు తీసుకొచ్చాడు దెబ్బకు దెబ్బ సరిపోయింది పద మనం వెళ్ళిపోదాం అయ్యో నా గుట్ట నలిగిపోతుందండి దారిని పోయే విషయాలన్నీ నెత్తి మీద చేసుకుంటే గున్నాలకి ఏమొద్దే పద మన సినిమాకి వెళ్ళిపోదాం ఏంటండి వెళ్ళేది కళ్ళము నింత అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకోమంటారా వెళ్ళి నన్ను కడిగేస్తాను ఈ సినిమా ఉంటది అసలు బలడ్ హాయ్ మీరు సినిమాకి వచ్చారా నీ బాబుతో చూడడానికి వచ్చాం ఒకటితో ఏడు అడుగులు నడిచి మూడు వారాలు కలదు చాలా మాట్లాడు మారుస్తావా మీరేం మాట్లాడుతున్నారు నాకే అర్థం కావట్లేదు ఒడ్డు పొడుగు ఉన్నాయి కదా అని వీడిని బొట్లా వేసుకున్నావా మీలాంటి వాడి వల్ల కదే కాపురాలు కూలిపోయేది నువ్వు ఇలా మరో దాని మొగుడు వెంటేసుకొని తిరగబట్టే నీ మొగుడు ఇంకో దాన్ని వెంటేసుకొని తిరుగుతున్నాడు సంధ్య ఉండండి వీళ్ళంతా తెలుస్తా వద్దే వదినా అట్లేంటి మాట్లాడమంటే చంపేస్తాను ఆ రోజేమో దొంగ పెళ్లి చేసుకున్నావు ఈ రోజే వేరే వాడి పెళ్ళని దొంగ చాటుగా తీసుకొచ్చావా హలో హలో ఏంటి రెచ్చిపోతున్నావు అసలు నువ్వు సినిమాకి వచ్చా ఈయన నా మొగుడే నోరు ముయ్యవే పతివ్రత వివేక్ గారి పెళ్ళానికి లూజ్ అని తెలిసి ఆస్తి కోసం ఈయన్ని వల్ల వేసుకున్న చమత్కారి రంగసాధి నువ్వు నువ్వు నాకు నీతలు చెప్తున్నావా కట్టుకున్న మొగుడుతో వచ్చి నన్ను తప్పుడు మాట్లాంటావా ఎవరన్నా లూజ్ పెళ్ళా వివేక్ గారు అసలు మీకు తగిలే వాళ్ళందరూ లూజ్ పాకుతేనా నోరు మూసుకోమని చెప్పండి అన్నా సినిమా మొదలవుతుంది రెడీ పోదాం అదేం సినిమారా ఎన్ని ట్విస్టులో ఉన్న స్టోరీ ఇక్కడే కనిపిస్తుంది చూసిపోదాం ఏంటండి బెల్లకుండే రాయల మాట్లాడే నేనే నా లూస్ పెళ్ళా నువ్వు కాదే అయితే ఎవరండి చెప్పండి మీరేంటండి గుడ్లపక్క నుంచి చూస్తున్నారు ఏంటది బాగుతుంది దొంగ అంటుంది దొంగ చట్టగా తీసుకొచ్చారంటుంది అంటే నాకంటే ముందు మీకు ఇంకో పెళ్ళ ఉందా లేక నా తర్వాత ఇంకో దాన్ని చేసుకున్నారా చెప్పండి అదేం లేదు రాజీ నే నమ్మను ఏయ్ అక్కడ వాళ్ళు ఏదో గొడవ పడుతున్నారు వెళ్ళి చూసొద్దామా నీ దయ వల్ల నా జేబు సగం ఖాళీ అయిపోయింది వాళ్ళు చూసానుకో నా జాబ్ ఖాళీ అయిపోద్ది మనకెందుకు తొక్కలు గొడవ ఎలా పదా ప్లీజ్ అండి నేను చెప్పేది ఇంతకాలం ప్లాన్ ప్రకారం నన్ను మోసం చేశారు మీకు ఇంకొక దెబ్బ ఉంది అటువంటి ఎవరు లేరే నీతో కాపరేట్ చేయాలంటే కంపరంగా ఉంది మీకు నమస్కారం నువ్వు లేకుండా బతకలేనే మీతో నేను బతకలేను ఇంకో తుంది కదా దాతో బతకండి నేను చెప్పేది